దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని నువ్వు దొంగిలించకుండా ప్రార్థన చేస్తున్న భక్తుడా, రెట్టింపు రెండంతల దీవెనలు నీ దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. ఆయన కోటలో నువ్వు ప్రవేశిస్తావు, ఆయన ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు, ఆయన అనుగ్రహించే ఐశ్వర్యాన్ని రుచి చూస్తావు. ఓర్పు కలిగి ఉండు, సహనం కలిగి ఉండు, కొంతకాలం ఎదురు చూడు. ఓహో, నీ యొక్క నిరీక్షణ వ్యర్థంగా పోదు. నీ దేవుడు నువ్వు కోల్పోయినదంతా తిరిగి మరలా నీకు నూరంతలుగా ఇచ్చి నిన్ను దీవిస్తానంటున్నాడు. నీ భక్తి ఆయనకి తెలుసు, నీ నిరీక్షణ ఆయనకి తెలుసు, నీ నిట్టూర్పుల ధ్వని ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. బంధకముల్లో ఉండి నిరీక్షణ గలవారులారా, కోటలో ప్రవేశించుడి, రెండంతల మేలు నేను చేయను ఉద్దేశించి ఉన్నాను. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనంలో మనం గమనించినట్లయితే, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. బంధకాలు అనేవి ప్రతి ఒక్కరికి వస్తాయి. స్వయాన యేసు ప్రభు వారి భూమి మీద జీవించినప్పుడు ఎన్నో అడ్డులు, ఆటంకాలు, హింసలు, అవమానాలు, నిందలు వచ్చాయి. అయినప్పటికీ కూడా ఈ భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చారో ఆ ఉద్దేశాన్ని నెరవేర్చేంత వరకు వెనకకు తిరిగి చూడకుండా ముందుకు సాగిపోయారు. ఆ పరలోకపు తండ్రి మనకి మాదిరి. యేసు ప్రభువారి పన్నెండు మంది శిష్యులు, అపోస్తులు ఎన్నో శోధనలు గుండా వెళ్ళారు, కష్టాలు గుండా వెళ్ళారు, బాధలు గుండా వెళ్ళారు. అయినా వారు దేవుని యందు నిరీక్షణ కలిగి ఉన్నారు కాబట్టి వారు నమ్మిన దేవుడు అంటున్నారు, కోటలో ప్రవేశించుడి. ఎవరైతే దేవుని యందు నిరీక్షణ ఉంచుతారో, బంధకాల్లో ఉన్నా, నీ చుట్టూ ఎన్నో సమస్యలు, చిక్కులు, ఇబ్బందులనే వలయంలో నువ్వు చిక్కబడి ఉన్నప్పటికీ కూడా నీ పరలోకపు తండ్రి మీద నువ్వు నిరీక్షణ ఉంచి ఓర్పుతో సహనంతో ముందు సాగిపోయినప్పుడు ఒక శుభదినాన్ని నీ దేవుడు నీతో అంటాడంట, కోటలో ప్రవేశించుడి. బంధకములలో పడియుండి నిరీక్షణ గలవారులారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. రెండంతలుగా మేలు మన అందరము పొందుకోవాలి దేవుని బిడ్డలారా. ఎలిజబెత్, జెకర్యా కడు వృద్ధాప్యంలో కూడా దేవుని యొక్క సర్వనీతిని నెరవేరుస్తూ ఆయన్ని సంతోషపరుస్తూ ఏది ఉన్నా లేకపోయినా ముందు కొనసాగినప్పుడు బాప్టిజం ఇచ్చే యోహాను వంటి పిడుగులాంటి వాడిని దేవుడిచ్చాడు. యోబుకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా సరే నిరీక్షణ వదిలిపెట్టలేదు. అందువలనే రెట్టింపు దీవెన ఆ పరలోకపు తండ్రి ఇచ్చాడు. చిల్ల పెంకుతో శరీరాన్ని గీరుకుంటూ చీము రక్తము ఒంట్లోంచి కారుతూ ఉంటే, ఇంటి పనివారు కూడా నీచంగా చూస్తూ ఉంటే, అక్కచెల్లెళ్ళు, అన్నదమ్ములు, బంధువులందరూ కూడా అతన్ని విడిచి వెళ్ళిన సమయంలో, భార్య కూడా దేవుణ్ణి దూషించి చావరాదన్న సమయంలో ఏమన్నాడు ఇతను? నా విమోచకుడు సజీవుడు అన్నాడు. ఆ నిరీక్షణ వలన యోబు భక్తుడు ఆశీర్వాదాలు పొందుకున్నాడని నలభై రెండు యోబు గ్రంథం పదో వచనంలో రాయబడి ఉన్నది. మరియు యోబునకు పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా యెహోవా దయచేశాడు అని ఉన్నది. రెండంతల దీవెన, రెట్టింపు ఆశీర్వాదము, రెట్టింపు ఘనత రావాలి అంటే నా దేవుని యెడల భక్తిని నేను విడవను అని ఎవరైతే స్థిరమైన నిశ్చయత కలిగి ఉంటారో రెండంతల దీవెన వారు పొందుతారు, రెట్టింపు ఆశీర్వాదం వారు చూస్తారు. వారు నిరీక్షణకు తగినటువంటి ప్రతిఫలము ఆ సర్వోన్నతమైన దేవుడు నిశ్చయముగా దయచేస్తాడు. అందువలనే భక్తులైనటువంటి అపోస్తలులు వారి జీవిత కాలములో ఇబ్బందికరమైన పరిస్థితులు గుండా వెళ్ళినా వారి నిరీక్షణని, వారి విశ్వాసాన్ని, వారు పరుగు పందాన్ని ఆపలేదు. రెండు కొరింథీయులు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిది నుండి పది వచనాలు మనం గమనిస్తే ఇక్కడ భక్తులు అపోస్తలులు అంటూ ఉన్నారు, ఎటు పోయినను శ్రమ పడుచున్నను ఇరికింపబడు వారము కాము, అపాయములోనున్నను కేవలము ఉపాయము లేని వారము కాము, తరుమబడుచున్నను దిక్కులేని వారము కాము, పడద్రోయబడినను నశించు వారము కాము. ఎంత గొప్ప నిరీక్షణతో ఈ దైవదాసుడు మాట్లాడాడండి. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి అర్థాలు ఈ ప్రతి పదములో కూడా దాచబడి ఉన్నాయి. ఎటుపోయినా శ్రమలే, అయినా ఇరికింపబడే వారము కాదు అంటున్నాడు. అపాయాలు వస్తూనే ఉంటాయి, ఆలోచనకర్తనే దేవుడు మాకు ఉపాయాలు ఇస్తూనే ఉంటాడు, మేము శోధనలో చిక్కబడకుండా అంటూ ఉన్నాడు. తరుమబడుచున్నాము, అయినా దిక్కులేని వారము కాదు. తరమబడుచున్నాం క్రీస్తును నమ్మినందుకు, అంగీకరించినందుకు, క్రైస్తవులని ముద్ర వేయించుకున్నందుకు, ప్రార్థన చేస్తున్నందుకు, లేదా నీవు యథార్థమైన మార్గంలో నడుస్తున్నందుకు ఇబ్బందుల చేత నువ్వు తరమబడుతున్నావేమో. తరమబడుచున్నను దిక్కులేని వారం మేం కాము, పడద్రోయబడినను నశించిపోయే వాళ్ళం మాత్రం కాదు. చెప్పిన మాటలన్నీ చూస్తే కష్టాలుగా ఉన్నాయి, కానీ ఆ తర్వాత ముగింపు మాటలు చూస్తే అన్నిట్లో మాదే జయమన్నట్లుగా ఉన్నాయి. ఎన్ని క్లిష్ట పరిస్థితులు గుండా ఆయన భక్తులు వెళ్ళినా వారితో ఉన్న దేవుడు బలవంతుడు కాబట్టి సాతాను నిన్ను పడద్రోసిన, నీ స్నేహితులు నిన్ను మోసగించి నిన్ను పడద్రోసిన, నీ తోటి సహ ఉద్యోగులు నిన్ను కుయుక్తితో నీ ఉద్యోగం నుంచి పెరికివేసి నిన్ను పడద్రోసిన, ఓ నీ ఇంటి వారే నిన్ను పడద్రోసిన, యోసేపును పడద్రోసారు అందరూ కూడా, కానీ లేవనెత్తే దేవుడు యోసేపుతోనే ఉన్నాడు, లేవనెత్తబడ్డాడు. ఎంత గొప్పగా లేవనెత్తబడ్డాడంటే ఎవరూ అందుకోలేనంత గొప్పగా లేవనెత్తబడ్డారు దేవజనమ. అలానే నీ దేవుడు కూడా నువ్వు పడద్రోయబడినప్పటికీ కూడా నిన్ను లేవనెత్తే దేవుడు ఉన్నాడు. చప్పట్లు కొడుతూ ఆ యేసయ్యకి మహిమ చెల్లిద్దాం. పడద్రోయబడినా లేవనెత్తే దేవుడు నీ దేవుడు, ఆయన కృపగలవాడు, ఆయన గొప్ప దేవుడు. మొదటి పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పన్నెండు పదమూడు వచనాల్లో మనం గమనిస్తే, క్రీస్తు మహిమ బయలుపరచబడినప్పుడు మీరు మహా ఆనందముతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో పాలువారై ఉన్నంతగా సంతోషించండి. దేవుని ఆశీర్వాదాలు నీ జీవితంలోకి వచ్చినప్పుడు నీకు ఎంత ఆనందమో, అలానే క్రీస్తు శ్రమలలో పాలిభాగస్తులు అయ్యాము అని శ్రమలలో కూడా సంతోషించమంటున్నాడు. మన జీవితాల్లో కొన్ని శ్రమలు ఇబ్బందులు వచ్చినప్పుడు అవి మన స్వతంత్రంగా మన స్వకీయ అపరాధం వలన వస్తే మనం దేవుని దగ్గర క్షమాపణ అడగాలి. తప్పు చేసిన వ్యక్తి పశ్చాత్తాపడితే అతన్ని క్షమించి మరలా పూర్వ వైభవాన్ని దేవుడు ఇస్తానంటున్నాడు. ఆయన ఘనతనిస్తానంటున్నాడు, ఖ్యాతినిస్తానంటున్నాడు, కీర్తినిస్తానంటున్నాడు. మహిమగలైన సన్నిధితో వారిని బలపరిచి వారిని ఉన్నతమైన స్థితిలో నిలబెడతానని ఆ సర్వోన్నతమైన దేవుడు వాగ్దానం చేస్తూ ఉన్నాడు. మరికొన్ని శ్రమలు వచ్చినప్పుడు గుణపడతాం మనం. మనలో ఉన్న కపటం పోతుంది, వేషధారణ పోతుంది, అబద్ధం పోతుంది, అహంభావం పోతుంది, గర్వం పోతుంది. నీలోనికి వచ్చిన శ్రమలు నిన్ను గుణపరుస్తాయని నూట పంతొమ్మిదో కీర్తన అరవై ఏడో వచనంలో కూడా రాయబడి ఉన్నది. శ్రమ కలుగుక మునుపు నేను త్రోవ విడిచి తిని ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకొంచున్నాను. అవును దైవజనమా, శ్రమలు నీ జీవితంలో పశ్చాత్తాపాన్ని తీసుకొస్తాయి. శ్రమలో ఉన్న వారిని నువ్వు ఆదరించేటువంటి అనుభవాన్ని నువ్వు పొందుకోగలుగుతావు. అందువలన కష్టాలు, బాధలు, ఇబ్బందులు వచ్చినప్పుడు అయ్యో నాకెందుకు వచ్చాయని చెప్పేసి దేవుని సన్నిధికి దూరమయ్యే వ్యక్తిగా నువ్వు ఉండకూడదు. కానీ శ్రమలలో కూడా దేవునిలో సంతోషించటం నేర్చుకోవాలంట దేవుని భక్తులు. దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని నువ్వు దొంగిలించకుండా ఆయన సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తున్న భక్తుడా, రెట్టింపు రెండంతల దీవెనలు నీ దేవుడు నీకు ఇస్తానంటున్నాడు. ఆయన కోటలో నువ్వు ప్రవేశిస్తావు, ఆయన ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటావు. ఓర్పు కలిగి ఉండు, సహనం కలిగి ఉండు, కొంతకాలం ఎదురు చూడు. ఓహో, నీ యొక్క నిరీక్షణ వ్యర్థంగా పోదు. నీ దేవుడు నువ్వు కోల్పోయినదంతా తిరిగి మరలా నీకు నూరంతలుగా ఇచ్చి నిన్ను దీవిస్తానంటున్నాడు. నీ భక్తి ఆయనకి తెలుసు, నీ నిరీక్షణ ఆయనకి తెలుసు, నీ ఉపవాసంలో ఆయన చూస్తున్నాడు, నీ నిట్టూర్పుల ధ్వని ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. నువ్వు శ్రమలు పాలైనా, నువ్వు కష్టాలు పాలైనా ఇరికింపబడే వ్యక్తివి కాదు. అపాయములో ఉన్నా ఉపాయం ఇచ్చే దేవుడు నీలోనే ఉన్నాడు. నువ్వు పడిపోయినా నిన్ను తిరిగి లేపి నిన్ను దృఢపరిచి నిలబెట్టే దేవుడు నీతోనే ఉన్నాడు. అందువల్లనే దేవుని బిడ్డలారా, నువ్వు కాల్చబడుతున్న శ్రమలనే కొలిమిలో, నీ రోగము చేత నువ్వు దినదినము క్షీణించిపోతున్నా, అవమానము నిందలో నువ్వు ఉన్నా, నీ వయసు ఎక్కువైపోయి కొన్ని అవకాశాలను కోల్పోతూ ఉన్నా, ఇదిగో దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్నది. దేవుణ్ణి నమ్ముకొని సాగిపోయే విశ్వాస యాత్రలో నీ కష్టములన్నీ మేలుగా మారే మంచిదను నీ దేవుడు నీకు ఏర్పాటు చేశాను అంటున్నాడు. నీ ఇబ్బందిని ఆశీర్వాదంగా మార్చే గొప్ప స్థితి నీ కొరకు దేవుడు ఏర్పాటు చేశాను అంటున్నాడు. ఆ సర్వశక్తి గల దేవుడు మన మధ్యలో ఉన్నటువంటి కరువు కాటకాలను తీసివేస్తాడు, మన మధ్యలో ఉన్న రోగాల్ని తీసివేస్తాడు, మన హృదయాలకు పడిన గాయాల్ని తీసివేస్తాడు. ఆయన ఆశ్చర్యకరమైన దేవుడు. దైవజనమా, రెండు రాజుల గ్రంథం ఏడో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు మనం గమనించినట్లయితే, ఆ దినాల్లో ఆ యొక్క పట్టణంలో ఉన్న కరువు ఏ పగవానికి కూడా రాకూడదు అనుకున్నాడంట ఆ దేశమును పరిపాలన చేస్తున్న రాజు. ఆ దేశంలో వచ్చినటువంటి భయంకరమైన కరువు వలన మనుషుల్లో ఉన్నటువంటి ఎముకలు క్షీణించిపోయాయి, పసిపిల్లల్ని చంపుకొని తినే పరిస్థితి, అంత కరువు బీభత్సమైన వాతావరణం. అలాంటి సమయంలో దేవుని యొక్క భక్తుడు ఆయన దేవాలయంలోనికి వెళ్ళి గోనెపట్ట కట్టుకొని ఉపవాసం ఉండి బూడిదలో కూర్చొని కన్నీరు కార్చి దేవాతి దేవుని వైపు కన్నులెత్తి హృదయం బ్రద్దలయ్యే విధంగా ఏడ్చి ప్రార్థన చేయగా సర్వోన్నతమైన దేవుని హృదయం కనికరంతో కరిగిపోయింది. దైవజనమా, ఆ ప్రభు తన ప్రవక్తను పంపించి అంటూ ఉన్నాడు. రెండు రాజుల గ్రంథం ఏడో అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు, యెహోవా సెలవిచ్చినదేమనగా, రేపు ఈ వేళకు షోమ్రోను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు, రూపాయి ఒకటింటికి రెండు మానికల ఎవలను అమ్మబడతాయని దేవాతి దేవుడు అన్నాడు. ఆ మాటని ఎందరైతే నమ్మారో వారందరూ కూడా ఆ దేవుని మహిమను వారు చూడగలిగారు. ఆయన అన్న మాట చొప్పునే ఆ గడియకు ఆ సమయానికి అద్భుతం జరిగింది. ప్రజలందరూ కూడా అదే రీతిగా తిని ఆరగించి సంతోషించి దేవుని కృపలను కొనియాడారు. ఆ రాత్రి శత్రువుల యొక్క మరి చెవులకి వింతైన శబ్దాలు ఆ పరలోకపు తండ్రి వినిపించాడంట. అక్కడున్న వారందరూ కూడా నిద్రలో మేల్కొని ఈ రాజు ఇజ్రాయేలీలు రాజు వెళ్ళి వేరే రాజు సహాయం తీసుకొని వేలాది మందిగా మనపైకి యుద్ధానికి వస్తున్నారని భ్రమపడి ఆ యుద్ధ శబ్దాల యొక్క ఘోష భరించలేక ఒక సంవత్సరానికి సరిపడా తెచ్చుకున్నటువంటి ఆహార పదార్థాలను, యుద్ధ ఆయుధాలను, వెండి బంగారములను అన్ని గుడారాల్లోనే వదిలేసి నలుదిక్కులకి పరుగులు తీశారంట ప్రాణభయంతో. నిస్సత్తువు కలిగిన నీ స్థితిలో, ఎవరూ సహాయం చేయటానికి ముందుకు రాని స్థితిలో దేవాతి దేవుడు తన సంఘం పక్షంగా, తన ప్రజల పక్షంగా ఆయనే దిగి వస్తాడు. వ్యతిరేకుల యొక్క హృదయాల్లో దేవుడు ఘోష ఆయనే పుట్టిస్తాడు. ఆది సంభూతుడైన దేవునికి మహాశక్తి ఉన్నది. ఆయన స్వరము వింటే పర్వతాలు కదిలిపోతాయి. ఆయన స్వరము వింటే సముద్రపు అడుగు భాగాలు కనిపిస్తాయి. ఆయన స్వరానికి భూ దిగంతములు వాసులందరూ గడగడ వణికిపోతారు. దైవజనమా, ఆ దేవుడు ఆయన ఘోష వినిపింపజేస్తే, నీ పక్షంగా ఆ దేవుడు దిగి వస్తే, ఆ ఘోష ముందు ఏ శత్రు, ఏ పాపక్రియలు, ఏ మంత్ర తాంత్రిక చీకటి శక్తులు, ఏ చిల్లంగి చేతబడి శక్తులు నిలవ జాలవు దేవుని బిడ్డలారా. అవి పారిపోవలసిందే నీ సముఖంలో నుండి. అటువంటి దేవుని నువ్వు హత్తుకున్నావు, నువ్వు భయపడవలసిన అవసరం లేదు. శ్రమలను సహించుకో, ఆనందంగా ఉండు, భక్తితో ప్రార్థన చేసుకో, ధైర్యాన్ని విడిచిపెట్టొద్దు, భీతిల్లిపోవద్దు, దృఢపరచుకొని నువ్వు, బలపరుచుకొని నీవు నీవు కోటలో ప్రవేశించే మంచి శుభదినం నీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నది. ఒక శుభదినాన్ని నీ దేవుడు నీ కొరకు ఏర్పాటు చేశాను అంటూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. ఆయన తన ప్రజలను ఉజ్జీవింపజేస్తానంటున్నాడు. నూట ఐదో కీర్తన, అక్కడ నుండి తన ప్రజలను వెండి బంగారములతో ఆయన రప్పించును, వారి గోత్రముల్లో నిస్సత్తువు చేత తొట్టిల్లిన వాడొక్కడైనను లేకపోయిను. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు రమారమి ఐగుప్తు యొక్క నీడలో బ్రతికారు ఇజ్రాయేలీలు ప్రజలు. ఐగుప్తు యొక్క కాడిని మోసి బ్రతికారు ఇజ్రాయేలీలు ప్రజలు. ఐగుప్తు యొక్క కనుసన్నల్లో బ్రతికారు ఇజ్రాయేలీలు ప్రజలు. ఐగుప్తు యొక్క కఠోరమైనటువంటి శ్రమలను, నిందలను భరిస్తూ బ్రతికారు. వారికంటూ స్వతంత్రం లేదు. ఇటువంటి దిక్కుతోచని స్థితిలో ఓ తల్లడిల్లిపోతూ, నీరసించిపోయి, కృషించిపోయి, మా బ్రతులకి ఇక విడుదలే లేదా, నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బ్రతికిన ఈ బ్రతుకు ఒక బ్రతుకేనా, ఇలాంటి బ్రతుకు బ్రతికే బదులు చావటం మేలు అని వారందరూ ఒక నిశ్చయానికి వచ్చిన సమయంలో వారిలో కొందరు అనుకున్నారంట, అబ్రహాము దేవుడు, యాకోబు దేవుడు, ఇస్సాకు దేవుడు, ఆ దేవుణ్ణి మనం వెతుకుదాం, ఆ దేవుని దగ్గరికి మనం వెళ్దామని అందరూ ఆకాశముందున్న దేవుని సన్నిధిలో వారు నిజముగా మొరపెట్టడం ప్రారంభించినప్పుడు అదే ఒక శుభ ప్రారంభమైంది వారి జీవితాల్లో. మొరపెడుతున్నావా నువ్వు? ప్రార్థన చేస్తున్నావా నువ్వు?
అన్నిటికీ సమయం ఉంది కానీ పట్టుమని పది నిమిషాలు ప్రార్థన చేయట్లేదా? కుటుంబ ప్రార్థన చేసి మానేసావా? ప్రార్థన చేసుకునే అలవాటు పోయిందా? రాత్రిపూట అలసిపోయి వచ్చానని నిర్లక్ష్యంగా నిద్రపోతున్నావా? మరి నీ మొర నీ ఇంట్లోంచి దేవుని సన్నిధికి వెళ్ళకపోతే ఎలా జవాబు వస్తుంది? కొర్నేలి ఇంట్లోంచి రోజు మొర వెళ్ళేది. ప్రార్థనా మొర వెళ్ళగానే దేవుని యొక్క మందసం కొర్నేలి గృహంలోకి దిగి వచ్చింది. దైవజనమా, ఈ ప్రజలందరూ మొరపెట్టడం ప్రారంభించారు. వారి మొర పరమందున్న దేవుడు ఆలకించి తన ప్రజలను చూడటానికి దిగి వచ్చాడంట. దిగి వచ్చిన దేవుడు మౌనంగా ఉండలేదు. కార్యాచరణ వెంటనే ప్రారంభించాడు. ప్రణాళికని సిద్ధపరిచాడు. వీళ్ళ బయటికి తీసుకురావడానికి ఎవరిని పిలవాలనుకున్నాడు. వెంటనే మోషే దగ్గరికి దేవుని ఆత్మ వెళ్ళటం, మాట్లాడటం, ఆయన్ని సిద్ధపరచడం, తీసుకురావటం. ఫరో ఎలాంటి వాడో దేవునికి బాగా తెలుసు, చాలా కఠిన మనసు కలిగిన వాడని. ఫరో మామూలు మాటలు మాట్లాడితే తన ప్రజలు బయటికి పంపించడానికి కూడా దేవునికి తెలుసు. అన్నీ తెలిసిన దేవుడు ఎన్ని ముప్ప తిప్పలు పెట్టాలో ఫరోని అన్ని ముప్ప తిప్పలు ఆయన పెట్టాడు. కఠినుడైన రాజు ఇక తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళండి అన్నాడు. వెళ్తున్నప్పుడు దేవుడు తన ప్రజలు ఒట్టి చేతులతో రానివ్వలేదంట. వెళ్ళి ఐగుప్తులు ఇళ్లలో ఉన్న బంగారం అంతా అడిగి తీసుకోండి అన్నాడంట. ఐగుప్తులు మీకు రుణపడి ఉన్నారు, అందువల్ల తీసుకోండి, నో ప్రాబ్లం అని దేవుడే పర్మిషన్ ఇచ్చేశాడు. ఐగుప్తుల యొక్క బంగారాలన్నీ తీసుకున్నారు. ఆ బంగారాలన్నీ వేసుకుని వెండి బంగారాలతో దర్జాగా బయలుదేరారంట. బయటికి వచ్చారు. ఇక మరలా ఐగుప్తు వైపు తిరిగి చూసే పరిస్థితి దేవుడు వారికి ఎన్నడూ కూడా రానివ్వలేదు. ఎక్కడికి తీసుకెళ్ళాడు ఆయన వారిని? పాలు తేనెలు ప్రవహించే కనాను దేశానికి తోడుకొని తీసుకుని వెళ్ళాడు దైవజనమా. అంత గొప్ప దేవుడు మనకు తోడుండగా మనకు భయం ఎందుకండి? నీ దేవుడు నీ కొరకు ఐగుప్తు శ్రమల నుండి పాలు తేనెలు ప్రవహింపజేసే గొప్ప కనాను అనుభవంలోకి నిన్ను కూడా తీసుకుని వెళ్తాడు. ఆయన మంచి దేవుడు. నీ ఆత్మకు, నీ శరీరమునకు, నీ మనస్సుకు నేను ఉపశమనము అనుగ్రహిస్తాను అంటున్నాడు. నెమ్మదిని నేను నీకు ఇస్తానని ప్రభు అంటున్నాడు. ఇక్కడ మనం చూస్తే యోవేలు గ్రంథం రెండో అధ్యాయము ఇరవై ఒకటి నుండి ఇరవై ఏడో వచనం వరకు తన ప్రజలు ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నాడు. మీ శరీరానికి, మీ ప్రాణమునకు, మీ ఆత్మకు నేను ఉపశమనాన్ని ఇస్తాను, నెమ్మది కలుగు చేస్తాను. మీరు విసిగి వేసారిపోయిన స్థితి నాకు తెలుసు. ఓ మీ పొలముల్లో పంటను చీడపురుగులు తినివేయటం వలన, మీ పిల్లలు దౌర్భాగ్య స్థితిలోకి వెళ్ళటం వలన, మీ కుటుంబంలో ఆశీర్వాదాలు కోల్పోవటం వలన, మీ ఇంట్లో ఉన్నటువంటి సంచులు చిల్లు సంచుల్లాగా అవటం వలన, మీ యొక్క కవిలిలో ఉండవలసిన ద్రాక్షారసము అవి కారు ద్రాక్షగా మారటం వలన, కారు ద్రాక్ష పండ్లు మీరు కోసుకోవటం వలన, మీరు ఎంత కష్టపడినా గుప్పెడ ప్రతిఫలమే మీరు పొందుకోవటం వలన మీ హృదయాలు కృంగిపోయాయని నాకు తెలుసు, మీ ప్రాణాలు విసిగిపోయాయని నాకు తెలుసు. అయితే మీ శరీర ప్రాణాత్మలను మరలా నేను ఉజ్జీవింపజేసి మీ జీవితాలని దీవిస్తానని ఆ సర్వశక్తిగల దేవుడు బలపరిచాడు. ఇరవై మూడో కీర్తన, గాఢాంధకారపు లోయల్లో సంచరించిన ఏ అపాయమునకు భయపడం దేవుని బిడ్డలారా.
మన ప్రభు మన పక్షంగా ఉండి ఆయన కార్యాలు చేస్తానని వాగ్దానం చేస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథం ముప్పై అధ్యాయము పదిహేడవ వచనంలో చూస్తే, వారు ఎవ్వరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యమును కలుగు చేసేదను, నీ గాయములు నేను మాన్పుతాను అంటున్నాడు. ఎవ్వరూ లక్ష్య పెట్టని సీయోను, వెలివేయబడినటువంటి సీయోను అంటున్నారంట. వెలివేయబడినటువంటి స్థితి, లక్ష్య పెట్టట్లేదు. నీ మాట అంటే లక్ష్యం లేదు. ఇంట్లో తండ్రివే కానీ నీ మాట నీ పిల్లలు వినరు. ఇంట్లో భర్తవే కానీ నీ మాట నీ భార్య వినదు. నువ్వు ఒక ఉన్నతమైన స్థితిలో ఉన్న వ్యక్తివే కానీ నీ మాటకు విలువ లేదేమో. లక్ష్య పెట్టట్లా ఎవరూ కూడా. నీ మంచితనము కొందరికి అలుసైపోయింది. నీకు ఇవ్వవలసిన విలువ, నీకు ఇవ్వవలసిన గౌరవం, నీకు ఇవ్వవలసిన మర్యాద, నీకు ఇవ్వవలసిన ఘనత ఇవ్వట్లేదేమో. అన్నీ ఉన్నా ఏమీ లేని దాని వలె ఏడుస్తున్నావేమో. నువ్వెవరితో చెప్పుకోలేకపోయినా, ఎవరు వినేవాళ్ళు లేకపోయినా ఆ పరమదేవుడు చెవియొగ్గి నీ మొరలు ఆలకిస్తానంటున్నాడు. కనుదృష్టి నిలిపి నిన్ను బలపరుస్తానంటున్నాడు. నీ హృదయాంతరంగమును పరిశీలిస్తానంటున్నాడు. నీ హృదయంలో పడిన గాయములు నేను మాన్పుతాను అంటున్నాడు ఆయన. నీ జీవితంలో ఉన్న కట్లను నేను తెంచుతాను అని యెషయా గ్రంథం యాభై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనంలో కూడా ఆ పరలోకపు తండ్రి మనతో మాట్లాడుతున్నాడు. దుర్మార్గులు కట్టిన కట్లను కాడివాను మ్రోకును తీయుటయు, బాధింపబడిన వారిని విడిపించుటయు, ప్రతి కాడిని విరుగొట్టుటయు దేవుని చిత్తము అని రాయబడి ఉంది. ఆ కట్ల నుంచి విడుదల పొందుకునే శక్తిని నీ పరలోకపు తండ్రి నీకు అనుగ్రహించి నిన్ను దీవిస్తానని ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దైవజనమా, త్రాగుబోతు భర్తలు, తిరుగుబోతు పిల్లల్ని మార్చే దేవుడు. ఓ తల్లి, నీ కన్నీటి ప్రార్థన నీ దేవుడు ఆలకిస్తూ ఉన్నాడు. ఓ దేవుని భక్తురాలా, భక్తుడా, నీ మొరలు నీ దేవుడు ఆలకిస్తున్నాడు. రేయి మొదటి జాములు లేచి కన్నీళ్లు కార్చి నీ బిడ్డల కోసం నువ్వు ప్రార్థన చేస్తే నీ బిడ్డలు పూర్ణ ఔదార్య భాగ్యము కలిగి సుఖ సంతోషాలతో, సమాధానంతో, పాప భీతి కలిగి, పరిశుద్ధ జీవితం కలిగి జీవించడానికి దేవుని కట్టడలు, ఆజ్ఞలు అనుసరించే మనస్సును దేవుడిచ్చి ఆయనే వారిని నడిపించుకుంటానంటున్నాడు. ఓ భార్య, ఒకవేళ నీ భర్త మూఢత్వంతో, మూర్ఖత్వంతో ఉంటే దిగులు పడవద్దు. వ్యభిచారము, జారత్వంతో, పరస్త్రీ వ్యామోహంలో ఉన్నాడేమో, నువ్వు దిగులు పడవద్దు. నువ్వు ప్రార్థన చేస్తూనే ఉండు. విశ్వాసి అయినటువంటి భార్య ద్వారా భర్తల రక్షణలోకి వస్తారని వాక్యంలో రాయబడి అన్నట్లుగా పట్టుదలతో ప్రార్థన చేయి. ఎంత ప్రార్థన చేసినా, ఎంత మాటలు చెప్పినా వీడు మారడు అని నువ్వు అనుకోవద్దు. నువ్వు నమ్మిన దేవుడు మరలా తిరిగి యథావిధిగా పూర్వ వైభవాన్ని తీసుకురాగల శక్తిమంతుడు ఆయన. యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఆరు అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు, నూతన హృదయము మీకు ఇచ్చేదను, నూతన స్వభావము మీకు కలుగు చేసేదను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెని మీకు ఇచ్చేదను, నా ఆత్మ మీ యందు ఉంచి నా కట్టడలు నా ఆజ్ఞలు గైకొని వారిగా మిమ్మను చేసేదను అంటున్నాడు. నూతన హృదయాన్ని, నూతన స్వభావాన్ని ఇస్తానంటున్నాడు. నా ఆత్మ వారి యందు ఉంచి నా ఆజ్ఞలు నా కట్టడలు గైకొనే వారిగా నేనే చేస్తాను అంటున్నాడు. నమ్ముతున్నారా ఈ మాటలు? మన దేవునికి సమస్తము సాధ్యమే. మీ నమ్మిన దేవుడు మీకు తోడుగా ఉన్నాడని ఒక విశ్వాసంతో శ్రమల్లో కూడా తట్టుకొని, హింసల్లో కూడా తట్టుకొని, బంధకములను కూడా తట్టుకొని దేవుని యందు మీరుంచిన భక్తిని, విశ్వాసాన్ని, నిరీక్షణని మీరు కోల్పోకుండా ఉంటే అటువంటి వారిని దేవుడు కోటలోకి పిలిచి రెట్టింపు రెండంతల దీవెనలు ఇస్తానంటున్నాడు దైవజనమ.
రెండంతల ఆశీర్వాదాలు వస్తాయి, రెట్టింపు ఘనత వస్తుంది. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు వచ్చినా ఒకటే పలకండి, నా దేవుడు నాకు మేలు చేయబోతున్నాడు, నాకు గర్భఫలం నా దేవుడు ఇస్తాడు, నేను మూడు బారిన జీవితం కలిగి ఉండను, చిగురింపజేస్తాడు నా దేవుడు, నేను నిరుద్యోగిగా ఉండను, నా దేవుడు నాకు సరైన మార్గాలయం తెరుస్తాడు, సమస్తము జరుగుతాయని పలకండి దైవజనమా. నువ్వు పలికే మాట చొప్పున నీ దేవుడు నీ పట్ల గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. అద్భుతమైన విడుదల ఈ సమయంలో నువ్వు చూస్తున్నావు. ప్రతి ఒక్కరూ కూడా కంఠస్వరం ఎత్తి ప్రార్థన చేద్దాం. బంధకముల్లో ఉండి కూడా నిరీక్షణ గలవారులారా, కోటలో ప్రవేశించుడి, మీ జీవితంలో రెట్టింపు దీవెనలు మీరు స్వతంత్రించుకొనుడి అంటున్నాడు పరలోకపు తండ్రి. రెట్టింపు దీవెనలు స్వతంత్రించుకో నా సహోదరుడా, నువ్వు పొందిన గాయముల నుంచి విడుదల పొందుకో దేవుని బిడ్డ. మహిమ గల దేవుని యొక్క సన్నిధి నేను తాకుచున్నది. ఈ రోజు నా స్థితి ఎలా ఉన్నా నేను నమ్మిన దేవుడు నా స్థితిని మంచి స్థితిగా మారుస్తాననే పలుకు. రెండంతలుగా మేలు చేసి మమ్మల్ని తృప్తిపరచబోచున్నావయ్యా. రాజ కోటలు రాజ మార్గములు మా కొరకు సరళపరచుంచావు నాయన. ఎందుకంటే నీ భక్తులు నీ యందు నిరీక్షణ కలిగి ఉన్నారు. అట్టి వారిని నువ్వు చెయ్యి విడిచిపెట్టవు నాయన. నా గొర్రెలకు నేను సమృద్ధి అయిన జీవాన్ని ఇస్తానంటున్నావు ప్రభువా. అయా, నీ ప్రజలపైన నీ నీతి వర్షాన్ని క్రొమ్మరిస్తున్నావయ్యా. నీ స్వస్థత కార్యాన్ని నువ్వు జరిగిస్తున్నావయ్యా. నీ విడుదల కార్యాన్ని నువ్వు జరిగిస్తున్నావయ్యా. సాతాను వారు ముందు పెట్టిన ప్రతి బలమైన కోట గోడలను కూడా కుప్పకూలే విధంగా చేస్తున్నావు నాయన. వారు బాకానాదముతో సంతోష స్వరమండలముతో నీ ప్రజలు నీ సన్నిధిలో ప్రహర్షించి ఆనందించినట్లుగా నీ నీతి కార్యములతో నీ బిడ్డలు తలలను పైకి లేవనెత్తుతానంటున్నావయ్యా. వారి ముఖముల పైన ఉన్న సిగ్గుని అవమానాన్ని తీసివేస్తానంటున్నావయ్యా. వారి కళ్ళల్లో ఉన్న కన్నీటి బాష్పములు తుడిచి వేస్తానంటున్నావు నాయన. వారి హృదయంలో మండే అగ్నిని ఉంచుతానంటున్నావయ్యా. వారి అంతరంగములను వారి శరీర ప్రాణాత్మలను ఉజ్జీవింపజేస్తానంటున్నావు నాయన. ఉజ్జీవకర్త, నీ జీవాత్మను నీ ప్రజల్లో ఉంచి నడిపించండి, దీవించండి అయ్యా. మా మధ్యలో నీ సమాధానాన్ని నుంచి బలపరచమని సర్వోన్నతమైన దేవుడు యేసుక్రీస్తు శక్తిగల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.